ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో మరి సైకో పాలన పోవాలి, మరి తెలుగుదేశం రావాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఈరోజు అంతేకాదు, మరి ఈరోజు మరి మా ఒక కీర్తిశేషులు వరుపుల రాజా గారి సతీమణి వరుపుల సత్యప్రభ రాజా గారు మరి ఈరోజు అఖండ మెజార్టీతో ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరి నెగ్గడం కూడా జరిగింది. మరి ఆయన ఆశయాలు ఏదైతే ఉందో ఆ ఆశయాలను కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో ఆ భగవంతుడు ఈరోజు ఆవిడ కరుణించాడు. అలాగే చాలామంది మరి ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల వారు కూడా మరి ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం రావాలని అనేకమైనటువంటి ప్రార్థనలు చేయడం, పూజలు చేయడం, మరి మసీ మసీదుల్లో నమాజులు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా మరి అనేకమైన అన్ని అన్ని కులాల వారు కూడా ఈ ఒక ఈ నియోజకవర్గంలో మరి ప్రతి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి వరుపుల సత్యప్రభ రాజా గారు అధిక మెజార్టీతో నెగ్గాలని పూజలు చేయడం జరిగింది, ప్రార్థనలు చేయడం జరిగింది, మరి నమాజులు చేయడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి నలభై వేల ఓట్ల మెజార్టీతో మేడం గారు నెగ్గారు. మరి ఆ నెగ్గడమే కాకుండా మీరు మరి ఈరోజు మరి పుణ్యక్షేత్రం మరి మరి వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి మరి అన్నవరం మరి ఆవిడ దర్శించుకోవడం, మరి ఆవిడ్ని మా ఆలయ మర్యాదలతో ఆవిడ్ని మరి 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 ఆవిడ దర్శనం చేసుకొని మరి ఆవిడ దర్శనం చేసుకున్న అనంతరం కూడా కార్యకర్తల్ని అలాగే నాయకుల్ని అభిమానులు కూడా మరి ఆవిడ అందరినీ కూడా పలకరించడం జరిగింది. మరి ఈరోజు మరి రాష్ట్రం అంతా కూడా ఎంతో సంబరాల్లో మునిగిపోయింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మరి మరి ఎంత వ్యతిరేకత ఉందో, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన ఎంత దారుణంగా ఉందో ప్రజలు ఈ విధంగా తీర్పిచ్చారని మరి ఈ రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై. ఇటీవల జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఈరోజు కౌంటింగు ప్రశాంతంగా జరగడం జరిగింది, నిర్వహించడం జరిగింది. రాష్ట్ర చరిత్రలోనే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలు మరొక్కసారి అట్టడుగుపోయినటువంటి రాష్ట్రాన్ని మరలా అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో పేద బడుగు బలహీన వర్గాల వారు, అదేవిధంగా అన్ని రకాల ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణమైనటువంటి పూర్తి మెజార్టీ కట్టబెట్టడం జరిగింది. సుమారు నూట ఇరవై నూట ముప్పై శాసనసభ స్థానాలను ఒక పార్టీకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా జనసేనను, బీజేపీని కూడా ప్రజలు ఆదరించడం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి ఏదైతే వరుపుల రాజా గారి యొక్క ఆయన మీద ఉన్నటువంటి సానుభూతి అయితేనేమి, గత పది సంవత్సరాలు వరుపుల రాజా గారు ఈ ప్రజలకు చేసినటువంటి సేవ అయితేనేమి, ఈరోజు వరుపుల సత్యప్రభ గారిని సుమారు నలభై వేల ఓట్ల మెజార్టీతో మన ప్రత్తిపాడు ప్రజలందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే వరుపుల రాజా గారి ఆశయ సాధన కోసం ఆమె ప్రజలందరికీ వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని తప్పగా నెరవేరుస్తారు. ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ప్రజలందరూ కూడా మరి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమికి మీ మీ యొక్క సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.